Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
తన తల్లిదండ్రుల మాటలకు అభయ్ లేచి కుర్చీని తన్ని, మాట్లాడితే నానమ్మ కోరిక నానమ్మ కోరిక అంటారు, నా ఇష్టాలకు ఎలాంటి ప్రయారిటీ లేదా అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. హలో, ఇవాల్టి కథ మనసు మాట వినదు episode fourteen. All thirteen episodes playlist link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అభయ్ ఫోన్ మోగుతూనే ఉంది. స్క్రీన్ మీద పేరు స్పష్టంగా కనిపిస్తోంది, స్వప్న. కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ క్షణంలో స్వప్న మనసులో ఒక ప్రశ్న, ప్రేమంటే ఎదురు చూడడమా లేదా వదిలేయటమా? రాత్రి పది గంటలు. స్వప్న గదిలో ఒంటరిగా కూర్చుంది. కిటికీ బయట చిన్న చినుకులు పడుతున్నాయి. అవి వర్షం కాదు, ఆమె మనసులో నిండిపోయిన భావాల ప్రతిబింబం. ఫోన్ మళ్ళీ మళ్ళీ చూస్తుంది. అభయ్ నుండి ఎలాంటి ఫోన్ ఆర్ మెసేజ్ రాలేదు. ఆమెకు కోపం రాలేదు, కానీ అనుమానం మొదలైంది. అభయ్ ఇంట్లో అభయ్, అతని అమ్మ, నాన్న ముగ్గురు మూడు కుర్చీల్లో కూర్చున్నారు. చూడు అభయ్ అని అమ్మ మెల్లగా మొదలుపెట్టింది. సిరి మన ఇంట్లో పెరిగిన పిల్ల, మన ఇంటి అమ్మాయి. నిన్ను అర్థం చేసుకుని మెలుగుతుంది. నీ ఇష్టాలను, నిర్ణయాలను గౌరవిస్తుంది. మమ్మల్ని తన సొంత తల్లిదండ్రుల్లా చూస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏం కావాలి అంతకన్నా? అమ్మా, సిరి మంచిది కాదు అని నేను అనట్లేదు. చిన్నప్పటి నుండి కలిసి పెరగడం వల్లనేమో సిరి మీద నాకు భార్య అనే ఫీల్ రావట్లేదు. పెళ్ళి అయిపోతే అన్నీ అవే వస్తాయిలే అంటుంది అమ్మ. అమ్మా, ఇదంతా కాదు, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా. తన పేరు స్వప్న. ఎంటెక్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఇంకో త్రీ మంత్స్లో కంప్లీట్ అవుతుంది. అభయ్ తండ్రి, ఏంటి అభయ్ ప్రేమ అది ఇది అంటున్నావు? ప్రేమకి స్థిరత్వం కావాలి, అది ఇప్పటి ప్రేమలో ఉండట్లేదు. నీకు ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నాం సిరిని పెళ్లి చేసుకోవాలి అని, అది మీ నాన్నమ్మ ఆఖరి కోరిక అని. అభయ్ కోపంగా లేచి కుర్చీని తన్ని, మాట్లాడితే నానమ్మ కోరిక నానమ్మ కోరిక అంటారు, నా ఇష్టానికి ఎలాంటి ప్రియారిటీ లేదా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సిరి కూడా అక్కడే తన గదిలో ఉండి హాల్లో జరిగేదంతా వింటూ ఉంటుంది. అభయ్ మనసులో ఆమె లేదని తనకు అర్థమైంది. తనకు పట్టరాని దుఃఖం వచ్చింది. కానీ తను అభయ్ నిర్ణయాన్ని గౌరవించాలి అనుకుంటుంది. ఇటు చూస్తే అమ్మా నాన్నల ఆశలు, అత్తామామల కోరిక, తన మీద పెట్టిన భారం ఆమెను నిశ్శబ్దంగా ఉంచుతుంది. కానీ అతన్ని బాధ పెట్టే హక్కు లేదని తనలో తానే అనుకుంది. మరుసటి రోజు కాలేజ్ క్యాంటీన్లో స్వప్న మౌనంగా ఉంది. ఏమైంది అని అడుగుతుంది మంజు. స్వప్న నెమ్మదిగా చెప్పింది, నిన్న చాలాసార్లు కాల్ చేశాను, అభయ్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇవాళ మార్నింగ్ మెట్రోకు కూడా రాలేదు. అసలు ఆఫీస్కి వెళ్ళాడో ఇంట్లోనే ఉన్నాడో కూడా తెలీదు. నిన్నటి నుండి ఒక్క మెసేజ్ కానీ కాల్ కానీ లేదు. సుమ వెంటనే బిజీగా ఉండి ఉంటాడులే, ఒక కాల్ లిఫ్ట్ చేయకపోతే ప్రపంచమేమీ కూలిపోదు. కానీ స్వప్నకు తెలుసు, ఇది కాల్ విషయం కాదు, మార్పు విషయం. అదే రోజు సాయంత్రం ఒక అన్నోన్ నెంబర్ నుండి స్వప్నకు ఒక మెసేజ్. నీ జీవితంలో నిశ్శబ్దం మొదలైంది. అది చూసిన ఆమె గుండె దడదడలాడింది. ఇప్పుడు ఆమె భయపడకుండా తిరిగి అదే నెంబర్కి రిప్లై ఇస్తుంది, ఇంక నువ్వు నన్ను భయపెట్టలేవు అని. అది రాహుల్ని మరింత రెచ్చగొట్టింది. అనుకోకుండా ఒకరోజు స్వప్న పార్క్లో ఒంటరిగా కూర్చుంది. అక్కడికి సిరి కూడా వచ్చింది. స్వప్నని చూస్తుంది. దగ్గరకు వెళ్ళి, మీరు స్వప్న కదా అంటుంది. అవును, మీరు? నేను అభయ్ వాళ్ళ అత్తయ్య కూతుర్ని, నా పేరు సిరి. అవునా, హాయ్, నాకు నీ గురించి బావ గురించి అంతా తెలుసులే అంటుంది సిరి. స్వప్నకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. అభయ్ ఇవాళ ఆఫీస్కి వెళ్ళాడా అంటుంది స్వప్న. లేదు, వెళ్ళలేదు, తన మూడ్ బాగోలేదని ఇంట్లోనే ఉన్నాడులే. నైట్ అత్తయ్య మామయ్యతో చిన్న గొడవ. గొడవ? ఏమైంది అంటుంది స్వప్న. నీ గురించే. మా అమ్మ నాన్న అత్తయ్య మామయ్య అందరూ బావని ఫోర్స్ చేస్తున్నారు నన్ను మ్యారేజ్ చేసుకోమని. అది మా అమ్మమ్మ ఆఖరి కోరికంట. బావేమో మిమ్మల్ని లవ్ చేస్తున్నా అని, నిన్నే పెళ్లి చేసుకుంటా అని అత్తయ్య వాళ్ళతో చెప్పాడు. వాళ్ళేమో ఒప్పుకోవట్లేదు. ఇదంతా విన్న స్వప్న షాకింగ్గా సిరిని చూస్తూ, మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అంటుంది. నాకు మా బావ అంటే ఇష్టమే, కానీ మా బావ మనసులో నేను లేనని తెలిసాక ఆ ఇష్టాన్ని చంపుకున్నా, తన ఇష్టాన్ని గౌరవిస్తున్నా. నేను మీ శత్రువును కాదు అంటుంది సిరి. ఆ క్షణంలో స్వప్న లేచి సిరిని హత్తుకుంటుంది. అభయ్ సంతోషం ఎక్కడ ఉంటే అతను అక్కడే ఉండాలి అంటుంది స్వప్న. ఆ రోజు రాత్రి అభయ్ స్వప్నకు కాల్ చేస్తాడు. అతడు మాట్లాడే లోపే స్వప్న ఇలా అంది, నువ్వు ఏం చెప్పొద్దు, నువ్వు బాగుండాలి అంతే. ఆ మాటలు అభయ్ మనసును చీల్చేశాయి. అభయ్ తల పట్టుకుని కూర్చున్నాడు. అదే టైంలో అతని ఫోన్కి ఒక మెసేజ్ అన్నోన్ నెంబర్ నుండి, నీ ప్రేమ కథకు త్వరలో ఎండ్ కార్డు పడుతుంది అని. Thank you for watching. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.